విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు రాష్ట్ర ప్రజల చిరకాల కోరిక. ఈ దిశగా వేగంగా అడుగులు పడుతున్నా కొన్ని అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఇప్పటికే ముడసరలోవ వద్ద జోన్ ప్రధాన కార్యాలయ నిర్మాణానికి టెండర్లు పిలిచారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా శంకుస్థాపన ముహూర్తం ఖరారైంది. అయితే జోన్కు సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక ఇంకా ఆమోదం లభించలేదు. దీనిపై రాష్ట్ర ప్రజల్లో కొంత ఆందోళన నెలకొంది. జోన్ ఏర్పాటు చేస్తున్నట్టు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కేంద్రం ప్రకటించింది. అదే ఏడాది డీపీఆర్ని రూపొందించారు. జోన్ ఏర్పాటులో డీపీఆర్ అత్యంత కీలకం. జోన్ స్వరూపం దాన్ని బట్టే తెలుస్తుంది. అంతటి ముఖ్యమైన డీపీఆర్ రైల్వే బోర్డుకు గతంలోనే నివేదించినా ఇప్పటికీ ఆమోదించకపోవడం గమనార్హం. మరోవైపు ఈ నెల పద్దెనిమిదిన ప్రధాని మోదీ జోన్ శంకుస్థాపన చేయనున్నారు. జోన్లో వాల్తేర్ డివిజన్ ఉంటుందా ఉండదా అధికారికంగా స్పష్టత లేదు. మరోవైపు Waltair division D P R railway board వద్ద ఉన్నట్టు సమాచారం. రెండింటిలో దేన్ని పరిగణలోకి తీసుకుంటారు, మళ్లీ ఏమైనా మార్పులు చేస్తారా అన్నది తేలాల్సి ఉంది. వాల్తేరు రైల్వే డివిజన్కు వందేళ్ల చరిత్ర ఉంది. రైల్వే బోర్డుకు గతంలో సమర్పించిన డీపీఆర్ వాల్తేరు డివిజన్ను విజయవాడ డివిజన్తో కలిపేసి మొత్తం రూట్లు, లైన్లు ఖరారు చేశారు. ప్రస్తుత డివిజన్ను యథాతథంగా కొనసాగించాలని ప్రజలు డిమాండ్ చేస్తుండటంతో రైల్వే శాఖ పునరాలోచనలో పడింది. తూర్పు కోస్తా పరిధిలోని వాల్తేరు డివిజన్లో ఇన్నాళ్లు ఒడిశాలోని రాయగఢ్ ప్రాంతం ఉండేది. రాయగఢ్ కేంద్రంగా కొత్త డివిజన్కు సంబంధించిన లైన్లు ఖరారు చేశారు. వాల్తేరులో ఆదాయం వచ్చే పరిధి చాలా వరకు అందులోకి వెళ్లిపోయింది. ఇప్పటికైనా జోన్పై క్లారిటీ అవసరం ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజనలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా రైల్వే జోన్ ఇస్తామన్నారు. దక్షిణ కోస్తా రైల్వే జోన్ను రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైంది. రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పాటైనటువంటి దక్షిణ కోస్తా రైల్వే జోన్ను ఎప్పుడు శంకుస్థాపన జరుగుతుంది అంటే రెండు మూడు రోజుల్లో ప్రధాని నరే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్న నేపథ్యంలో దక్షిణ కోస్తా రైల్వే జోన్కు శంకుస్థాపన జరుగుతుందా? ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఏదైతే రైల్వే జోన్ ఉందో రైల్వే జోన్కు సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో ముడసర్లో వాళ్ళు కేటాయించింది. అయితే దీని మీద ఇంకా కన్ఫ్యూజన్ నడుస్తుంది. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే దీనికన్నా ముందుగా రాయగడ డివిజన్కి ప్రధానమంత్రి శంకుస్థాపన చేస్తారు వర్చువల్గా అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం నేపథ్యంలో అయితే విశాఖపట్నం రానున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్కు శంకుస్థాపన చేస్తారా చేయరా?
ఒకవేళ శంకుస్థాపన చేస్తే కనుక రాయగడ డివిజన్ను దక్షిణ కోస్తా రైల్వే జో రైల్వే జోన్ అంటే విశాఖ రైల్వే జోన్ పరిధిలోకి తీసుకొస్తారా లేదా? ఇది ప్రధాన ప్రధానమైనటువంటి విషయంగా చెప్పుకోవాలి. ఎందుకనంటే విభజనకు సంబంధించినటువంటి హామీలు చూసాం. విభజన హామీల్లో చాలా వరకు హామీలు ఇప్పటికీ నెరవేరలేదు. ప్రజలందరూ కూడా విభజన హామీలు నెరవేరుతాయని ఎదురు చూస్తున్నారు. విశాఖపట్నం కేంద్రంగా రైల్వే జోన్ రావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో దక్షిణ కోస్తా రైల్వే జోన్ అని చెప్పేసేసి రెండు వేల పంతొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం అప్పుడు బడ్జెట్లో ప్రకటించింది. బడ్జెట్లో ప్రకటించిన తర్వాత ఏటా యాభై కోట్ల రూపాయలు ఇలా విడుదల చేస్తోంది. జగన్మోహన్ రెడ్డి రావటం, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత భూములు కేటాయించకపోవటం రైల్వే జోన్కు ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఎందుకనంటే ప్రధానంగా గనక చూస్తే గనక దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ అంతా కూడా రెండు డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వ రైల్వే శాఖ దగ్గర ఉన్నాయి. ఒక డిపిఆర్ రెండు వేల పంతొమ్మిదికి ముందే డిపిఆర్ పంపించడం జరిగింది. అయితే రెండో డిపిఆర్లో రాయగడ డివిజన్ని కో దక్షిణ కోస్తా రైల్వే డివిజన్ అంటే విశాఖ రైల్వే జోన్లో మాకి తీసుకొస్తూ మరో డిపిఆర్ ఉంది. ఈ రెండు డిపిఆర్లు కేంద్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి ఇప్పటికి కూడా. ఎందుకనంటే ఒక డివిజన్ ఇచ్చేటప్పుడు అసలు ఆదాయ వనరులేది ఒక జోన్, క్షమించాలి, ఒక జోన్ ఇచ్చేటప్పుడు ఆదాయ వనరులు ఏమీ లేని డివిజన్ని కనుక తీసుకొచ్చి ఆ జోన్లో ఇస్తే ప్రయోజనం ఏముంటుంది? అసలు ఆదాయం అంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే రాయగఢ్ డివిజన్లోనే ఉంది. ఎందుకనంటే కోల్ కానీ ఇవి కానీ మొత్తం కమర్షియల్ కానీ ఇదంతా కూడా రాయగఢ్ డివిజన్లో ఉంటూ ఉంటుంది. ఈ రాయగడ్డ డివిజన్ అనేది చాలా ఆదాయ వనరు. ఈ ఆదాయ వనరు ఉన్నటువంటి డివిజన్ని అటు ఒరిస్సా ఒరిస్సా జోన్లో కలిపేస్తే మరి ఆంధ్ర ప్రజలు నష్ట ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోవటమే కదా. కాబట్టి దీని మీద ఒక స్పష్టత అయితే రావాల్సిన అవసరం ఉంది. ఒక విధంగా చెప్పాలంటే రాయగడ డివిజన్ వాల్తే వాల్తేరు ఒడిశా, వాల్తేరు డివిజన్ ఇప్పుడు వరకు ఎక్కడుంది? ఒడిశాలో ఉంది. ఒకటైతే స్పష్టంగా చెప్పాలి, వాల్తేరు డివిజన్ ఏదైతే ఉందో వాల్తేరు డివిజన్ కానీ రాయగడ డివిజన్ కానీ ఈ రెండూ కూడా విశాఖపట్నం రైల్వే జోన్ పరిధిలోకి వస్తే కానీ ఈ సమస్య పరిష్కారం కాదు. అందుకనే కేంద్ర ప్రభుత్వం ఈ డిపిఆర్లు ఏవి కూడా ఆమోదించుకోకుండా అట్లా పెండింగ్లో పెట్టినట్టు మనకైతే మాత్రం కొన్ని స్పష్టమైన సంకేతాలు అందుతున్నాయి. ఒక డిపిఆర్ అని అంటే ఆ డిపిఆర్ ఆ ప్రాజెక్టుకు ఒక గుండెకాయ లాంటిది. అలాంటిది దక్షిణ కోస్తా రైల్వే జోన్ విశాఖపట్నం కేంద్రంగా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూములు కేటాయించారు. ఆ భూములు ఈ జోన్ నిర్మాణానికి సంబంధించినటువంటి భవనాలు కానీ ఇవి కానీ నిర్మాణం చేయడానికి వాళ్ళు ఆల్రెడీ కూడా ప్రపోజల్స్ వచ్చినాయి. ఆ జోన్కు సంబంధించిన భవనం పన్నెండు అంతస్తుల్లో నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించారు.
డిజైన్ కూడా వచ్చింది. కానీ ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్, విశాఖపట్నం జోన్ అంటామో, ఇంట్లో కలిపే ప్రాంతాలు ఏమిటి? దీంట్లో వాల్తేరు డివిజన్ కలుపుతారా లేదా? రాయగడ డివిజన్ ఆదాయ వనరుగా ఉన్నటువంటి రాయగడ డివిజన్ని విశాఖ జోన్లో కలుపుతారా లేదా? ఈ స్పష్టత అయితే మాత్రం కేంద్రం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఏడు నెలలు పూర్తవుతున్న పూర్తవుతోంది. ఈ పూర్తవుతున్న నేపథ్యంలో అసలు ఈ డివిజన్లు కానీ లేకపోతే ఈ జోన్ కానీ దీనికి ఒక క్లారిటీ అయితే కేంద్రం ముగింపు పలకాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ముడసర్ల వాళ్ళ భూములు కేటాయించిన నేపథ్యంలో జోన్కు సంబంధించినటువంటి డిపిఆర్లు కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిపిఆర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక తుది రూపం ఇచ్చి ఆంధ్రప్రదేశ్కి ఏదో అన్యాయం చేసేసి అటు ఒడిస్సాకి ఆంధ్రప్రదేశ్కి న్యా క్షమించాలి, ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేసేసి ఒడిస్సాకి అన్యాయం చేయమని చెప్పేసి చెప్ప అంటాం లేదు. ఏదైతే ఒక సమగ్ర స్వరూపం ఉందో రైల్వే డివిజన్స్కి, రైల్వే జోన్కి సంబంధించి దాని పరిధిలో మీరు డివిజన్లు కేటాయించాలి. ఆ డివిజన్లు కేటాయిస్తేనే విశాఖ జోన్కి ఒక సమగ్ర స్వరూపం వచ్చి మంచి రైల్వే శాఖకు ఆదాయ వనరులను చేకూర్చే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ప్రజలు కూడా భావిస్తున్నారు. Please subscribe C D R media, like and share.